టెన్ స్టార్ న్యూస్ ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం బ్రహ్మరాంబ థియేటర్ వద్ద జనసేన పట్టణ అధ్యక్షుడు అనిల్ రామారావు ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా నిర్వహించారు ముందుగా థియేటర్ వద్ద తపాసులు పేల్చి పవన్ కళ్యాణ్ కు ఫ్లెక్సీకి గుమ్మడికాయతో దిష్టి తీసి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు ఈ సందర్భంగా జనసేన పట్టణ అధ్యక్షుడు అనిల్ రామారావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమా అంటే అభిమానులకే కాదు ఆఫీస్ లోనే పెద్ద పండుగ వాతావరణం ఏర్పడుతుందన్నారు సుదీర్ఘ విరామం తర్వాత పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన చిత్రం హరిహర వీర మల్లు తొలి పీరియాడిక్ మూవీ కావడం ఏపీ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు ఉన్నాయని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ అరవ రాజేష్ జనసేన జిల్లా కార్యదర్శి చామండి రాధమ్మ కోన రవిశంకర్ ఎద్దు రామ్మోహన్ శెట్టి వెంకటేశ్వరరావు కుమార్ వీర మహిళ ఉషా లత నీటి సంఘం డైరెక్టర్ సీను తదితరులు పాల్గొన్నారు देखो देखो président président centre ara बाबू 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 बाबूना जय झंजन どう、yeah, no, no Hey, am a మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మొదటిసారిగా ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మన తెలుగు రాష్ట్రాల్లో విడుదలవుతున్న శ్రీ హరిహర వీరమల్లు సినిమా మంచి ఘన విజయం సాధించాలని మన వెంకటగిరి పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశాం అలాగే ఆయన ఎప్పుడూ ప్రజల్లో ఆయన ప్రజల గుండెల్లో ఉండే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయ వ్యవస్థను సరిచేయడానికి రాజకీయాల్లోకి వచ్చి సినిమాలను కూడా తన ఉన్నటువంటి తక్కువ సమయంలో బ్యాలెన్స్ చేసుకుంటూ తీసిన సినిమా ఇది ఈ సినిమా నిర్మాతకు మంచి డబ్బులు రావాలి ఎందుకంటే ఈ నిర్మాత ఐదు సంవత్సరాల పాటు కష్టపడి చాలా ఒడిదిరుగులు ఎదుర్కొని కరోనా చాలా సమస్యలు రాజకీయ సమస్యలు అన్నీ ఎదుర్కొని ఈ సినిమాని తెరకెక్కించారు ఈ సినిమా అందరు చెప్తుంది ఏంటంటే మొదటి మొదటి ఫస్ట్ హాఫ్ చాలా సూపర్గా ఉందని సెకండ్ హాఫ్ కొద్దిగా గ్రాఫిక్స్ తప్పిస్తే మిగతా అంతా సూపర్గా ఉందని చెప్పి ఈ ప్రేక్షకులు చెప్పడం చాలా ఆనందంగా ఉంది భవిష్యత్తులో సినిమా మంచి విజయం సాధించి నిర్మాతకి మంచి డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై జనసేన జై యావత్ వరల్డ్ వైడ్ మొత్తంగా పవన్ కళ్యాణ్ అభిమానులకి మరియు జనసేన నాయకులకి కార్యకర్తలకి వీర మహిళలకి అందరికీ హరిహార వీరమ చిత్రం విడుదల సందర్భంగా అందరికీ సుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం ఈ చిత్రం ఎక్కడ చూసినా కూడా అఖండ విజయం దంకా మోగిస్తోంది ఆల్రెడీ రాత్రి షో వేసారు ప్రపంచం మొత్తం గొప్ప టాక్ నడుస్తోంది ఇదే విధంగా నిర్మాతలకు కావచ్చు ఇన్నాళ్ళు కష్టపడ్డ మా పవన్ కళ్యాణ్ గారికి చిత్రపరంగా కూడా మరో మైల్ రాయి అని చెప్పి చెప్తున్నారు ఇటువంటి చిత్రం సెకండ్ హాఫ్ కూడా వీలైనంత పార్ట్ టూ తొందరగా తీసి అందరి అభిమానాన్ని ఇంకా చురగొనాలని చెప్పి ఎంతో ఆతృతితో ఎదురు చూస్తున్నారు ఇప్పుడు కూడా షో స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ చెప్పదలుచుకోలేదు సినిమా చూసిన తర్వాత మా స్వందన ఏందో తెలియజేస్తాం జై జనసేన జై జనసేన